ఉంటుంది. కరెక్ట్గా మీనా వడ్డించే టయానికి ప్లేట్ని పక్కన పెట్టి సాంబార్ కాస్త కాంతం మీద పడిపోయేటట్టు చేయటంతో, ఏంటి చూసుకోవాలి కదా, నీ నో నీ చేతికి ఇష్టం వచ్చినట్టు వేసేసావు, ఇక నీలాంటి వంద రూపాయల సిల్క్ చీర అనుకుంటున్నావా ఇదేమైనా అని చెప్పేసి, కాస్ట్లీ పట్టు చీర అని చెప్పేసి, ఇక అర్జెంటుగా నేను వాష్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి అని అనగానే, రండి నా రూమ్కి రండి, దగ్గరుండి తీసుకుని వెళ్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే మీనా తన రూమ్కి అయితే పంపిస్తుంది. మీరు తినండి అని చెప్పేసి వడ్డిస్తూ ఉండగా, ఏంటి మీనా చూసుకోవాలి కదా, శృతి మీరు కూడా వడ్డించండి అని అనగానే, పర్వాలేదు ఆంటీ, ఎవరు వడ్డించినా ఒక్కొక్కసారి చిన్న తప్పులు జరుగుతాయి, మీనా వడ్డిస్తుంది కదా, అయినా మన ఇంట్లో అందరికీ మీనానే వడ్డిస్తుంది కదా, తనకే అలా జరిగినప్పుడు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళం, మాకు ఇంకా పొరపాట్లు జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి మీనా నువ్వే వడ్డించు అని చెప్పేసి అనగానే మీనా అయితే వడ్డిచ్చేస్తుంది. అందరూ భోజనాలు చేసిన తర్వాత ఇక వెంటనే మౌనికను చక్కగా రెడీ చేసి తీసుకుని రమ్మని చెప్పేసి అనటంతో మౌనికను రెడీ చేసుకొని తీసుకొని వచ్చి పీటల మీద అయితే కూర్చోపెడతారు. ఆ తర్వాత నల్ల పూసలు గుచ్చటం, మంగళసూత్రాలు రెడీ చేయటం అంతా కార్యక్రమం జరుగుతూ ఉండగా, అమ్మ మీనా వెళ్ళి గోల్డ్ చైన్ తీసుకుని రామ్మా అని అనగానే, ఆ అలాగే అత్తయ్య అని చెప్పేసి మీనా గోల్డ్ చైన్ తీసుకోవడానికి వెళ్తుంది. ఇక ఎంత మొత్తం తన రూమ్లో వెతికినప్పటికీ కూడా ఇక మన బాలు చేయించిన గోల్డ్ చైన్ అయితే కనిపించకపోవటంతో, అత్తయ్య నా గదిలో పెట్టవలసిన గోల్డ్ చైన్ కనిపించటం లేదు అని అనగానే, అనుకున్నాను, నేను ఎప్పుడో అనుకున్నాను, ఇక ఈ బాలుకి తాగడానికి డబ్బులు లేక చేయించినట్టే చేయించేసి దాన్ని అమ్మి తాగేశాడేమో అని నా ఫీలింగ్ అని చెప్పేసేసి ఇక సంజయ్ వాళ్ళ మేనత్త అయితే దెప్పి పొడుస్తూ ఉంటుంది. మీనా నువ్వు మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడు, సరిగ్గా చూడలేదేమో, ఇంకోసారి చెక్ చేయి అని బాలు అంటూ ఉంటాడు. లేదండి నేను మొత్తం చూసే వచ్చాను అని అంటూ ఉండంగా, ఇక జరిపించలేని ఫంక్షన్కి మేం జరిపిస్తాము, దగ్గరుండి అన్నీ చేస్తాము, అంతేకాకుండా రెండు లక్షలు చిల్లర పెట్టి గోల్డ్ చైన్ కూడా కొన్నాము అని చెప్పేసి ఎందుకండి అబద్ధాలు చెప్తారు? కారు ఈఎంఐయే కట్టలేని బ్రతుకులు మీవి, అటువంటిది ఇక ఫంక్షన్ చేపిచ్చేస్తున్నాం, గోల్డ్ చైన్ చేపిస్తున్నాం అంటున్నారు. మా వల్ల కాదు, మేము ఏదో ఇలా అబద్ధాలు చెప్తున్నాం, మోసాలు చేస్తున్నామని ముందే నాకు తెలిస్తే నేనే నా భార్యకి ఏడు వారాల నగలు పట్టుకొని వచ్చేవాణ్ణి, కానీ మీరే ఆడపిల్ల వాళ్ళం పెట్టాలి అని చెప్పేసి అన్నారు. మేము అందుకొనే కొనలేదు, లేకపోతే మేము కొని చూపించేవాళ్ళం. ఇప్పుడు ఏమో కొన్నామనుకున్న బంగారపు చేను కనిపించటం లేదు అని అనగానే, ఊరుకో అల్లుడు, కొనే ఉంటారులే, ఈ బాలుగాడు తాగడానికే వాడు మొత్తం వాడేసి ఉంటాడు అని చెప్పేసి ఈ రకంగా బాలుని అవమానిస్తూ ఉండంగా, మీనా చివరిసారిగా ఆ రూమ్లోకి ఎవరు వెళ్ళారు అని అనగానే, కాంతం పిన్నే వెళ్ళింది, కాంతం అత్తయ్య వెళ్ళారు అని చెప్పేసి అంటూ ఉండటంతో ఇక వెంటనే మన బాలు కాంతం అత్తయ్య నువ్వే వెళ్ళావంట కదా అని అంటూ ఉంటే, ఇదేదో బాగుంది, గదిలోకి వెళ్ళినంత మాత్రాన నన్ను దొంగని చేస్తారా? నా ఒంటి మీద బంగారం చూసారా? ఎన్ని లక్షల విలువైన బంగారం వేసుకున్నానో, నా ఒంటి మీద కాస్ట్లీ పట్టుచీర, అటువంటిది చీపుగా మీ నా మీ చైన్ కనిపించటం లేదని నా మీద వేస్తారా? చూసావా అల్లుడు, చూసావా అన్నయ్య, ఇక నేను ముందే చెప్పాను, ఇటువంటి ఇంటి నుంచి ఒక ఆడపిల్లని తీసుకొని వచ్చి కోడలుగా చేసుకున్నావు, ఎన్నడూ లేంది నేను దొంగ అని నిందపడాల్సి వస్తుంది అని అంటూ ఉండగా శృతి వచ్చేసి, ఆంటీ మిమ్మల్ని దొంగ అని ఇంకా ఎవ్వరూ అనలేదు, మీ మీద మీరే నిందను వేసుకుంటున్నారు పాపం అని అంటూ ఉంటే, పర్టిక్యులర్గా అనక్కర్లేదమ్మా, రూమ్లోకి వెళ్ళినంత మాత్రాన చైను నా దగ్గరే ఉంటుందా ఏంటి అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పుడు చైన్ ఏమో వాళ్ళు చేయించామంటున్నారు, ఈ ఫంక్షన్ జరగదు, వెళ్ళిపోదాం పదండి మౌనిక, పద వెళ్ళిపోదాం, ఈ ఫంక్షన్ జరగదు, మీ పుట్టింటి వాళ్ళ దగ్గర చేసే అంత దమ్ము కూడా లేదని అర్థమైపోయింది, కానీ ఇలా ఏదో చేసేస్తున్నామని పాపం అత్తయ్య మీరు మీ కొడుకును నమ్ముకొని మమ్మల్ని తీసుకుని వచ్చారు, మీ కొడుకు తాగడానికే డబ్బులు సరిపోవు, ఇక చెల్లెల కోసం చైన్ కూడా చేయిస్తాడా, పదండి పదండి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉండగా ఒక్కసారిగా శృతి అయితే ఒక్క నిమిషం ఆగండి అని అంటూ ఉండగా, ఏంటమ్మాయి కొంప తీసి నువ్వే చైన్ తీసుకున్నావా ఏంటి అని అనగానే, నేను చైన్ తీసుకోలేదు, కాకపోతే ఏంటి అంటే మౌనిక ఫంక్షన్కి ఫోటోగ్రాఫర్స్ని వీడియో వాళ్ళని ఎవరిని పిలవలేదు కదా, అందుకోసం మెమొరబుల్గా ఉంటుందని నేనే ఇందాకటి నుంచి ఫోన్ని ఆన్ చేసి ఇక మొత్తానికి అయితే ట్రైపాడ్ పెట్టాను. సో ఇక అది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతూ ఉంటుంది, దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. ఇక నేను అది ఆన్ చేసి పెట్టాను, ఆ సీసీ కెమెరా ద్వారా వీడియో రికార్డ్ అవుతుంది, స్వీట్ మెమోరీస్ ఉంటాయని అనుకున్నాను. కాకపోతే నేను డబ్బింగ్ చెప్తాను కదా, అక్కడ మిషన్ని తీసుకొని వచ్చి మరీ వాడాను. అలాంటప్పుడు దాని ద్వారా త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగిన కెమెరాస్ ద్వారా మొత్తానికి అయితే ఇక్కడ చైన్ ఎవరు తీశారు, ఆ రూమ్లోకి ఎవరు వెళ్ళారు అన్నది కూడా బయటపడొచ్చు కదా అని అనగానే, అమ్మ శృతి నువ్వు చదువుకున్న దానివి కదమ్మా, అందులోనూ డబ్బింగ్ చెప్తావు, నీ తెలివితేటలు నిజంగా నిజంగానే ఈరోజు మన ఇంటి పరువు కాపాడుతాయమ్మా, త్వర త్వరగా ఆ వీడియో ఏంటో చూపించమ్మా అని అనగానే, అలాగే అత్త అలాగే ఆంటీ, అందరూ చూడండి ఆ చైన్ ఎవరు తీసుకున్నారు అన్నది పబ్లిక్గా తెలిసిపోతుంది అని చెప్పేసి శృతి అయితే తన ఆఫీస్ నుంచి పెద్ద ట్రైప్యాడ్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాని తీసుకొని వస్తుంది కదా, దాన్ని అయితే ఆన్ చేస్తుంది. ఒక్కసారిగా సాంబారు వంకతోటి లోపలికి వెళ్ళటం, ఆ తర్వాత వచ్చేసేసి కాంతమే ఆ చైన్ పెట్టిన కబోర్డ్లో నుంచి ఓపెన్ చేసి చైన్ తీసుకొని ఖాళీ కబోర్డ్ అక్కడ పెట్టేసి చైన్ని తన బ్యాగ్లో వేసుకోవటం క్లారిటీగా కనిపిస్తుంది. ఇక వెంటనే మన బాలు ఆ వీడియోని చూసిన తర్వాత, అత్తయ్య గారు మీ ఒంటి మీద ఉన్నాయి బంగారమో గిల్టు నగలో నాకైతే తెలియదు, కానీ మా చెల్లెల కోసం మాత్రం నేను బంగారపు నగలే చేపిస్తాను, అంతేకాదండోయ్.
ఇక పిచ్చి నగలు వేసుకొని బంగారపు నగలను చెప్పుకునే అలవాటు మాకు లేదు, బంగారం చైను చేయించుకోకుండా చేయించామని చెప్పుకునే అలవాటు కూడా మాకు లేదు. పాపం పిన్ని గారు బంగారం చూసి ఎన్ని రోజులైందో ఏంటో, మన మౌనికకు చేయించిన బంగారం చైను చూసి వెంటనే చేతివాటాన్ని చూపించేశారు. ఇక డ్రైవర్ కుటుంబమని ఆ కుటుంబమని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా, మరి చేతివాటం చూపించిన మిమ్మల్ని ఏమని అనాలి? ఈ ఒంటి మీద ఉన్న నగలన్నీ పిచ్చియో బంగారమో మాకు అనవసరం, కానీ ఎవరింటికి వెళ్ళి ఎక్కడెక్కడి నుంచి కొట్టేసుకొని వచ్చారు అత్తయ్య గారు అని చెప్పేసేసి బాలు అయితే నిలదీస్తూ ఉంటాడు. ఇక వెంటనే నీలకంఠం ప్రభావతి గారు మీ అబ్బాయిని కంట్రోల్లో పెట్టుకోండి అని అంటూ ఉండగా, అయ్యో మావయ్య గారు మిమ్మల్ని అనటం లేదండి, మీ అక్కగారు ఎంత క్లారిటీగా చైన్ని ఓపెన్ చేసి తన బ్యాగ్లో వేసుకున్నారో తెలుస్తుంది. అలాంటప్పుడు మీ మాటలోనే మీ దృష్టిలోనే దొంగతనం అని అంటారు. మేము బ్యాంక్ కారుకి ఈఎంఐలు కట్టకపోవచ్చు, కానీ మా చెల్లెళ్ళ ఫంక్షన్ని ఘనంగా జరిపించాలని ఈ రకంగా కష్టపడి మరీ సంపాదించిన డబ్బులతో చేశాం. కానీ మా కష్టాన్నంతటినీ కూడా దొంగతనం అనే ఒక చేతివాటంతో ఇదిగోండి పాపం ఈవిడ ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి ఇక నలుగురిలోనూ కూడా నవ్వుల పాలైతే చేస్తూ ఉంటారు. అంతేకాదు ఇక మీకు ఈ బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? మీకే వచ్చిందా లేకపోతే మీ అన్నయ్యకి అన్నయ్య కొడుకులకి ఈ రకంగా అందరికీ వచ్చిందా అని చెప్పేసేసి బాలు అయితే అవమానిస్తాడు. ఇక బాలు వాళ్ళందరినీ కూడా అవమానించి ఇక దొంగతనం బుద్ధి ఉందని కష్టపడి ఏదైనా సాధిస్తామని ఈ రకంగా ప్రతిదీ వార్నింగ్ ఇవ్వటంతో గొడవ ఇంకా పెరిగిపోతుందని చెప్పేసి ప్రభావతి అయితే ఆ పోనీలేండి, మొత్తానికి చైన్ అయితే కనిపించింది కదా, ఏవండి ఆ చైన్ ఇటు ఇచ్చేయండి అని చెప్పేసి అనగానే, ఆహా ఏదో నా చైన్ అనుకోనో లేకపోతే ఏదో ధ్యాసలోనో తీసుకున్నాను కానీ నాకేం అవసరం అని చెప్పేసేసి కాంతమైతే వేరే రకంగా మాట్లాడుతూ చైన్ అయితే ఇచ్చేస్తుంది. ఇక దానికి పసుపుకి ఆ చైన్కి మ నల్ల పూసలు అవి గుచ్చి మంగళసూత్రాలు అవి గుచ్చిన తర్వాత మొత్తానికి అయితే ఇక సంజయ్ అయితే మౌనిక మెడలో చైన్ అయితే వేసేస్తాడు. ఆ తర్వాత ఇక ఈ ఇంట్లో నాకు ఎందుకో అస్సలు ఉండి బుద్ధి కావటం లేదు, త్వరగా వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసేసి ఫంక్షన్ జరిగిన ఐదు నిమిషాలకే తన కుటుంబం అంతా కూడా కలిసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే మన కుటుంబాన్ని మోసం చేస్తున్నామని లేకపోతే నవ్వుల పాలు చేయాలనుకుని టార్గెట్ పెట్టుకొని వచ్చింది, కానీ మనం ఇచ్చిన డవ్స్ తోటి దెబ్బకు తల వంచుకొని వెళ్ళారు అని చెప్పేసేసి శృతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే Meena, thank you so much Shruti, నువ్వు చేసిన పని ద్వారానే ఈరోజు మనం ఇంత పెద్ద గండం నుంచి బయటకు వచ్చాం అని అంటూ ఉంటే నేను ఏంటో అనుకున్నాను, బాలు మాటలు ఎప్పుడూ కూడా నాకు చిరాగ్గా అనిపించేవి, కానీ ఫస్ట్ టైం బాలు లాంటి వాళ్ళు ఇంట్లో ఒక్కలైనా ఉండాలి, అలాంటి వాళ్ళ ఆటలకు చెక్ పెట్టచ్చు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. సరే అయితే ఫంక్షన్ అంతా జరిగింది కదా, నేను కాకినాడ దాకా వెళ్ళొస్తాను మీనా, కార్ కీసిటివు అని అనగానే ఏవండి రేపు పొద్దున కల్లా ఈఎంఐ కట్టాలి అని చెప్పేసి అన్నామని మీరు కష్టపడితే నిద్ర లేకోకుండా కష్టపడద్దండి. నేను పూల గురించి కూడా వ్యాపారం పెట్టుకున్నాను కదా, దానిలో కూడా కొంత డబ్బులు వస్తాయి, నేను సర్దుబాటు చేస్తాను. అలా అని చెప్పేసి మీరు ట్రిప్పుల మీద ట్రిప్పులు వేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఒకరోజు అటు ఇటు అయినా ఈఎంఐ వాళ్ళు ఏమీ అనర్లేండి అని చెప్పేసి అనగానే సరే అయితే నేను వెళ్తున్నాను అని అంటూ ఉండంగా, ఒరే బాలు ఒక్క నిమిషం ఆగరా అని చెప్పేసి సత్యం అయితే అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఏమైంది అని అంటూ ఉంటే, అరే నువ్వు రెండు లక్షల యాభై వేల రూపాయలను నీ చెల్లెల తాలిబొట్టు ఫంక్షన్ కోసం ఇచ్చావు, అందులో వచ్చేసేసి పదిహేను వేల రూపాయలు మిగిలినీరా, ఇదిగోరా డబ్బులు, నువ్వు ఈఎంఐ కట్టుకోవాలి కదా దానికి వాడు అని అంటూ ఉంటే, ఏంటండి డబ్బులు మిగిలినాయని వాడి చేతిలో పెడుతున్నారు, ఫంక్షన్ జరిగింది, రేపటి నుంచి ఇంటి ఖర్చులు ఎవరు చూసుకుంటారు, ఆ డబ్బులు ఇంటి ఖర్చులకు ఉపయోగపడతాయి, ఇటు ఇవ్వండి అని అంటూ ఉండంగా, ఏంటి ఈ డబ్బులు ఇంటి ఖర్చులకు ఉపయోగపడతాయా, అలా అయితే నీ పెద్ద కొడుకు దగ్గర ఉన్న డబ్బులు దేనికోసం ఉపయోగపడతాయి, నీ ఇంటి ఖర్చులకు అంతగా కావాల్సి వస్తే వాడి దగ్గర ఉన్న డబ్బులు తీసుకో అని సత్యం అంటూ ఉంటే, ఇది మరీ బాగుందండి, వాడి డబ్బులు నాకెందుకు ఇస్తాడండి, వాడు కష్టపడి కాలు కడిగితే వచ్చిన డబ్బులు అవి, దానికి నేనెలా ఆశపడతాను అని అంటూ ఉంటే, అవునా అయి నీ కను నీ కొడుకు కష్టపడి కాలు కడిగితే వచ్చిన డబ్బులైతే మరి ఇవి కూడా బాలు రాత్రి పగళ్ళు ఇక తిరుగుతూ మొత్తానికి కిరాయిలు వేసుకుంటూ వచ్చిన డబ్బు కాబట్టి అది వాడి ఈఎంఐకే కట్ట కట్టు కడతాడు, వాడికే చెందుతుంది అని చెప్పేసేసి సత్యమైతే అవి జోబీలో పెట్టి, రాత్రంతా కష్టపడద్దురా, త్వరగా చేసుకుని ఇంటికి వచ్చేసి, ఇంకా కొంచెం ఎంతైతే నువ్వు ఈఎంఐ కట్టాలో ఆ డబ్బు మాత్రమే చేసేంతవరకు చేసుకుని ఇంటికి వచ్చేసేయ్ అని అంటూ ఉంటే, అలాగే నాన్న అని చెప్పేసేసి బాలు అయితే బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే రూమ్లోకి వెళ్ళిన ఇక మన ప్రభావతి పెద్ద కొడుకు మనోజ్ అయితే ఇక వెంటనే ఆ డబ్బు చూసుకుని, అబ్బా ఇంత డబ్బు చూసి ఎంత కాలం అయ్యింది, ఆ బాలు ప్రతిరోజు కూడా నా దన్ను సంపాదించలేడని ఎంతగానో ఇబ్బంది పెట్టేవాడు కదా, కానీ ఈరోజు నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఆ బాలుగడి సంగతి చెప్తాను అని అంటూ ఉండంగా ఇక వెంటనే అక్కడ బా బాలు బాలు వచ్చేసేసి మొత్తానికి అయితే ట్రిప్పుకైతే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మౌనికకు పెట్టవలసిన శారీ, అల్లుడికి పెట్టవలసిన డ్రెస్సెస్ అక్కడే ఉండిపోతాయి. ఇక వెంటనే ప్రభావతి, ఏవండి వాళ్ళు హడావిడిగా వెళ్ళిపోయారు కదా, ఇక మనమే వెళ్ళి అల్లుడు గారికి అలానే అమ్మాయికి బట్టలు పెట్టి వద్దాం పదండి అని అనగానే సరే అని చెప్పేసి ఎర్లీ మార్నింగే లేచి తిన్నగా అయితే వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి సంజయ్ వచ్చేసేసి, ఏంటి నీ తమ్ముడు లేకుండా ఫంక్షన్ జరుగుద్ది అనుకున్నాను, కానీ నీ నీ అన్నయ్య ఉండంగానే నీ ఫంక్షన్ జరిగింది. అంతేకాదు నలుగురిలోనూ కూడా మేమే నవ్వుల పాలు అయ్యామని చెప్పేసి నీ ఫంక్షన్ బ్రహ్మాండంగా జరిగిందని సంతోషపడుతున్నావా? అయినా వాళ్ళకు బుద్ధి రావాలంటే నిన్ను నీకు ఇక్కడ వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పేసేసి సంజయ్ అయితే మౌనిక చంప పగల కొడతాడు. ఇక సంజయ్ అలా చంప పగల కొట్టడంతో ఇక మౌనిక మౌనిక బుగ్గ మీద సంజయ్ కొట్టిన ఐదు వేళ్ళు అలా అచ్చుముద్ర అయితే పడిపోతూ ఉంటాయి. ఈ లోపల పెట్టవలసిన బట్టలు తీసుకోకుండానే వచ్చేశారు కాబట్టి ఆ బట్టలు ఇద్దామని వచ్చిన ప్రభావతికి అమ్మ మౌనిక, అమ్మ మౌనిక అని అంటూ ఉండగా, అమ్మా ఏంటమ్మా ఇలా వచ్చావు అని అంటూ ఉంటుంది. ఏమీ లేదమ్మా, నిన్నేమో హడావుడిగా వెళ్ళిపోయారు, అల్లుడు గారికి నీకు పెట్టవలసిన బట్టలు ఇంట్లోనే ఉండిపోయినాయి, అందుకని పెట్టి వెళ్దామని వచ్చాం అని అనగానే, అవునా అమ్మా సరే అయితే అని చెప్పేసేసి చీర కొంగుతో తన బుగ్గను దా తన బుగ్గను దాచుకొని మరీ వాళ్ళ అమ్మ దగ్గర శారీస్ అయితే తీసుకుంటూ ఉంటుంది. కాసేపు అలా మాట్లాడిన తర్వాత ఇక మేము వెళ్ళొస్తామని అనుకునే సమయానికి మౌనిక బుగ్గ మీద ఉన్న సంజయ్ కొట్టిన చంపదెబ్బ ముద్ర అయితే కనిపించడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా కూతురు ఇక అత్తారింట్లో సంతోషంగా ఉన్నట్టు నటిస్తుందా, లేకపోతే నిజంగానే సంతోషంగా ఉందా? అసలు అలా బుగ్గ కందిపోయేటట్టుగా ఐదు వేళ్ళు కనిపించాయంటే అల్లుడు గారు అమ్మాయి మీద చేతి వాటాన్ని చూపించారా అని ప్రభావతికి ఎన్నో ఆలోచనలు వచ్చి ఇక మౌనిక మీద సంజయ్ మీద అనుమానమైతే వస్తుంది. ఈ అనుమాన ధోరణిలోనే ప్రభావతి అడుగడుగునా కూడా వీళ్ళను పరీక్షిస్తూ మౌనిక సంతోషంగా ఉందా లేదా అన్న దీని మీద నిఘా అయితే పెడుతుంది. చివరాఖరికి అత్తారింట్లో మౌనిక అల్లుడి చేతిలో ప్రతిరోజు కూడా దెబ్బలు తింటూ కన్నీళ్లతోటే కాపురం చేస్తుందని తెలుసుకుని ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతుంది ప్రభావతి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్ అయితే. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.